బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి చైర్మన్ నందమూరి బాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీఆర్, బసవతారకం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులకు బాలకృష్ణ పండ్లను పంపిణీ చేశారు. వివిధ వార్డులలో చికిత్స పొందుతున్న చిన్నారుల వద్దకు వెళ్లి వైద్య సేవలపై ఆరా తీశారు. పెరుగుతున్న రోగుల అవసరాలకు అనుగుణంగా ఆసుపత్రిని అభివృద్ధి చేస్తూ ఎక్కువ మందికి సేవలు అందించేలా చూస్తున్నామని బాలకృష్ణ వెల్లడించారు. త్వరలోనే ఆంధ్రాలోనూ నూతన ఆసుపత్రిని అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు.
ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఈ యొక్క ఆసుపత్రిని ఈరోజు భారతదేశం గర్వించదగ్గ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్గా అభివృద్ధి చెందింది. పెరుగుతున్న రోగులు కూడా సంఖ్య ఎక్కువ. ఒకప్పుడు ఏదో కార్డియాక్ అనేవాళ్ళం, ఇవాళేమో తర్వాత క్యాన్సర్ అనేవాళ్ళం. ఇవాళ క్యాన్సరే నా మొదటి ఇదిగా గుర్తించారు. పెరుగుతున్న సంఖ్యను బట్టి ఆసుపత్రిని కూడా దినదిన ఎప్పటికీ అభివృద్ధి చేసుకుంటూ రేపు అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా త్వరగతిలో మన ఆసుపత్రిని అక్కడ కూడా నిర్మించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.